Hi hello friends, welcome to my channel. వాయమ్మో ఏం వేడుంది అసలు. మార్నింగ్ లేచేసరికి మొత్తం రూమ్లన్నీ చాలా వేడిగున్నాయి. ఇంకా గాలి లేదు. ఇంక లేచి ఇంక విండోస్ డోర్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నాను. మాది ఫోర్త్ ఫ్లోరు, అందుకే సమ్మర్ ఎఫెక్ట్ బాగా పడుతుంది మా పైన. ఇంకా కిచెన్లోకి వచ్చి చూసుకుంటే నైట్ గిన్నెలు తోమలేదా, అమ్మ బాబాయ్ చచ్చాను నైట్ గిన్నెలు తోమలేదు అనుకున్నా. ఇంకా గిన్నెలు అయితే క్లీనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. చాలా వరకు నైట్ టైమే క్లీన్ చేసేస్తాను, కానీ ఒక్కోసారి బద్ధకంగా ఉండి వదిలేస్తూ ఉంటాను అనమాట. అలాంటప్పుడు మార్నింగ్ లేచి కిచెన్లోకి వెళ్తే మాత్రం చాలా చిరాకు అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ గిన్నెల పనే పెట్టాను. ఫస్ట్ గిన్నెలన్నీ క్లీన్ చేసుకుందామని ఇప్పుడు కిచెన్లో నా పనే చేసుకుంటున్నాను. ఏమోగానండి, నేను ఊరి నుంచి వచ్చేలోగా మా వారు కిచెన్ అయితే అల్లకల్లోలం చేసి పెట్టారు. నాకైతే రాగానే చాలా చిరాకు అనిపించింది. ఫస్ట్ కిచెన్ క్లీనింగే పెట్టుకున్నాను. అమ్మయ్య సాధించాను, కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇక నా వంట కార్యక్రమం స్టార్ట్ చేయాలి. అసలు నైట్ అయితే రుబ్బు రుబ్బడం మర్చిపోయాను. మా పప్పు అవి నానబెట్టుకున్నా మార్నింగ్ లేచి టిఫిన్కి ఇడ్లీ చేద్దామని. ఊరి నుంచి అయితే మినుములు రాలేదు. ఇక్కడ డిమార్ట్లో మినపగుళ్ళు తీసుకున్నాను. చాలా రోజులు అవుతుంది అసలు వాడే వాడను, చాలా తక్కువ. అమ్మాలు సంవత్సరం సరిపడేలాగా మినపప్పు పంపించేస్తారు. ఇప్పుడు నేను హాస్టల్లో ఉండిపోవడం వల్ల ఇక్కడ పంపించలేదు. ఇప్పుడైతే గ్రైండర్ అది రెడీ చేసుకుంటున్నాను మినపగుళ్ళు ఆడడానికని. ఎందుకో మరి ఆ పప్పు అలవాటు అయిపోవడం వల్ల ఈ గుళ్ళు పెద్ద మాకేం అనిపించదు, అవే బాగా అలవాటు. ఈ వీడియో చూస్తే మా అమ్మలు వెంటనే పప్పు పార్సిల్ చేసేస్తారేమో మరి. ఈ గ్రైండర్కో నమస్కారం రా బాబు, ఎత్తేదానికి దించేదానికి నా ప్రాణం పోతుంది అసలు. మళ్ళీ ఊరి నుంచి వచ్చే టైంకి ఇది దుందొకలా కాదు అసలు, దీనికి డిఫరెంట్ కలరే వచ్చేసింది. దీన్ని క్లీన్ చేసుకునేసరికి అసలు చాలా తలకే నొప్పి వచ్చింది. ఇదిగోండి ఈ పప్పు ఏంటి ఆ తపేలా అలాగ ఉంది అనుకోకండి, అది చారు తపేలా, అందుకే అలా ఉంది. మరి మా వారి వాయిస్ ఇక్కడ క్లారిటీ లేక తీసేసాను, కానీ ఆయన వీడియో తీయండి అని అంటే ఎన్ని చేస్తారంటే ఒకలా కాదు, తడి చేతులతో పెట్టేస్తున్న ఫ్లగ్ జాగ్రత్త గోడకు అంటుకుపోతామని అంటున్నారు. ఆల్రెడీ అక్కడ క్లాత్ తుడుచుకున్నాను, అది మాత్రం ఆయన చూడలేదు, కానీ సెటైర్లు మాత్రం బాగా వేస్తారు. కానీ ఒకటి ఈ పప్పుతో ఉండే కష్టం లేని పని ఏంటంటే పప్పు కడిగి రాళ్ళు తేవాల్సిన పని లేదు, అది మాత్రం చాలా ఈజీ అనిపిస్తుంది. ఆ పప్పు అయితే మాత్రం నాకేంటంటే కడిగేది మాత్రం చాలా పెద్ద పని. ఆయన కోసం టీ అయితే పెట్టేశాను. టిఫిన్ కోసం అయితే చట్నీ రెడీ చేస్తున్నాను. ఈ పల్లీలను పుట్నాల పప్పుతో చేస్తాను. పచ్చి వెల్లుల్లిపాయ వేస్తే ఆ ఫ్లేవర్ వేరబ్బా, చాలా బాగుంటుంది. ఇంక నేనైతే చిన్న చింతపండు కూడా వేసుకుంటాను చట్నీకి, పుల్ల పుల్లగా బాగా అనిపిస్తుంది. ఇంక మంచిగా అలవాటు అనమాట. ఇంకా అందుకే ఇంకా చింతపండు కూడా వేసుకున్నాం. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని తాలింపు పెట్టేసుకున్నాను. ఇడ్లీ అంటే పిచ్చ భయం నాకు, ఏం తినడానికి అనుకుంటున్నారేమో, తినడానికి కాదండి, వండిన తర్వాత పాత్రలు కడగడానికి. నాకు అందుకే ఇడ్లీ పాత్రలు అయితే మాత్రం ఇడ్లీలు పెట్టను. ఇలా చక్కగా ఒక ప్లేట్ తీసేసుకొని ఇంకా దానికి మంచిగా ఆయిల్ వేసేసి సింగిల్గా ఒకే ఒక పెద్ద ఇడ్లీ పెట్టేసినట్టు ఇడ్లీ పెట్టేస్తాను. ఇంకా హ్యాపీగా కావాల్సిన షేప్లో ముక్కలు కోసుకొని ఇంకా తినచ్చు. ఇంకా పాత్రలు కడిగేది కూడా తగ్గుతుంది అనమాట, ఒక ప్లేట్ తోముకుంటే సరిపోద్ది. ఇడ్లీ పాత్ర అయితే అసలు అదే పెద్ద బిజడి. నాలాగే అందరు ఫీల్ అవుతారో నాకైతే డౌటే లేండి, చాలామంది అలాగే ఫీల్ అవుతారండి. ఇదిగోండి ఇంక ఇలాగ నాకు నచ్చినట్టు ట్రయాంగిల్ షేప్లో అయితే కట్ చేస్తాను. ఇంకా చట్నీ వేసి మా వారికి అయితే టిఫిన్ ఇచ్చేసాను. ఇంకా కర్రీ వండే పని ఉంది ఇప్పుడు. అయితే ములంకాడలు ఉన్నాయి, పప్పు కుక్కర్కి పెట్టేసి ఇంక ములంకాడ కందిపప్పు కర్రీ చేసేస్తున్నాను. ఫస్ట్ టైం నేను ఇలా వండడం, ములంకాడలు ఏమో తక్కువ ఉన్నాయి, ఏం చేద్దామని చెప్పేసి ఇలా పప్పు వేసి వండేసాను. ఎలా ఉంటుందో మరి.
ఇంకా ఆ తర్వాత మా వారు వెళ్ళిపోయిన తర్వాత చూసుకుంటే హాల్ ఇలా ఉంది. రాత్రి మా బుడ్డిదయ్యి ఫుల్గా ఆడుకొని ఇలా పెట్టేసింది. ఇంక ఈ పిల్లకి హాలిడేస్ ఇచ్చారు, నాకు పని డబలే అవుతుంది. నాకు డౌటే, ఈ పిల్లలు వేసిన తర్వాత మళ్ళీ ఇది ఇలా ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు, మళ్ళీ మొదటికే వస్తుంది. కానీ తప్పదు మరి, ఆ పిల్ల చల్లుతుందని నేను వదిలేయలేను. సర్దిన తర్వాత మళ్ళీ ఆ పిల్ల వచ్చి పీకకుండా ఉండలేదు, ఇంకా జరుగుతూనే ఉంటుంది. ఇంక నేనైతే హాల్ అదంతా సర్దేసుకుంటున్నాను. ఆ పిల్లలు వేసేలోకి పనులన్నీ అయిపోతే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుందని. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, please support me, subscribe my channel. Bye friends.